హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, ఆచార్యదేవేభ్యో నమః, ఋషిభ్యో నమః, గురుభ్యః. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, యూట్యూబ్ మీకు ధారావాహికగా నవశతిని గురించి, నవాంగ విధిని గురించి, తదనంతరం సప్తశ్లోకి దాని చక్రములతో సమన్వయాన్ని గురించి ఆయా అధ్యాయాల్లో ఉన్నటువంటి నాలుగు శ్లోక చతుష్టయ విశిష్టతను గురించి నీకు ప్రవచించి ఉన్నాను. ఆ సమయంలో భవ్య ఈ ఛానల్ కల్లా యూట్యూబ్ అంటూనే రావడంలే, మళ్ళీ భవ్య ఛానల్కు వెళ్ళిపోతే కానీ మీరు చూడకుండా ఉన్నారు.
మీ పేరు ఒకటే వస్తుంది.
భవ్య ఛానల్లో మనం బంధీకృతులమై ఉన్నాం.
వాట్సాప్లో లలితానంద స్వామి, వాట్సాప్లో లలితానంద స్వామి అంటేనే వస్తుంది స్వామి.
బంధీకృతులమై ఉన్నాం. ఏదట్లయినా శిష్యురాలు జగత్ కళ్యాణానికి తోడ్పడుతుంది అని మాత్రం చెప్పగలను. కారణం, చివరిలో ఆమె అడిగింది, స్వామి వారాహి నవరాత్రులు రాబోతున్నాయి, రావడానికి ముందే ఎందరెందరో స్వాములు వారాహిని గురించి చెప్తూ ఉన్నారు, మీరు చెప్తే బాగుంటుంది. నిజంగా చెప్పాను. మొదట వారాహిని గురించి సింపుల్గా చెప్పాను. మరోజు ఏమనుకుందో, శాకంబరి నవరాత్రులు, ఈ నవరాత్రులు, వారాహి నవరాత్రులు, వీటికి భేదం ఏమిటి, దీన్ని గురించి ఇలా మాట్లాడుతున్నారు రకరకాలుగా, ఏది యథార్థమని అడిగినప్పుడు శాకంబరిని ఎప్పుడైనా చెప్పుకోవచ్చు.
ఆమె రుద్రావతారం. ఒకప్పుడు నూరు సంవత్సరాలు కరువు వచ్చింది, చెట్లు ఎండిపోయినాయి, గడ్డి మొలసల, నదులు ఎండిపోయాయి, అనేక జంతుజాలం మరణించింది. ఇక జీవకోటిలో మానవులు ఏదేదో ఉపాయాలతో కొంతకాలం బతికారు. మా నాయన చెప్పేవాడు, డొక్కల కరువు వచ్చినప్పుడు రేగడి మన్ను నిండు కలుపుకొని తిన్నారు నాయన అన్నారు. కూర్చున్నాం కూర్చో. ఏది ఎట్లయినా ఆ మహాక్షా క్షామం, నేను మా రెడ్డికి చెప్పిన, రాసి పెట్టుకో, నువ్వు దినం నీళ్లు పోయక తప్పదు, తెల్లారుజామున చలి పెడుతుందంటే కార్తీక మాసం వచ్చిందని, అంటే వర్ష ఋతువు అయిపోయిందని. ఋతుపవనాలు ఆంధ్రదేశానికి వచ్చా పాయ. ఎందుకు ఇట్లా జరుగుతుంది? మనలో ఉన్నటువంటి అధర్మం పెచ్చు పెరిగిపోయి అసలు ఆ ధర్మదేవతకు ఆకాళ్ళు కూడా లేవు, నరికిపాటు జంగినారు. ఈ దుర్దశలో వర్షం ఎలా పడుతుంది? ఈరోజు కొంచెం నిలకరిస్తుంది, ఎందుకంటే ఇంత శాకంబరి మహోత్సవం జరుపుతున్నాం కనుక. అంతే. దీనికి పరిష్కారం ఏమిటి? ఇలాంటి కరువే మరి చిన్న చిన్న కరువులు రాఘవేంద్ర స్వామి ఎదుర్కొన్నాడు. రకరకాలైన దేవతలు, మహర్షులు, సాధువులు ఆ కఠోర పరిస్థితి నుంచి తప్పించేదానికి ఎంతెంతో ప్రయత్నం చేశారు. అలాగనే వింధ్యాచల వాసినైన అమ్మను ఘోరంగా తపస్సు చేసి మెప్పించగలిగారు. ఆమె నిజంగా శతాక్షి అయి, అంటే నూరు కండ్లు, ఆ వాళ్ళు చెప్పే మాటికి కరిగిపోయి ధారావాహికంగా కండ్ల నీళ్లు వర్షిస్తుంది. అవి చిన్న చిన్న కాలువలై ప్రవహిస్తున్నాయి. దానితో దప్పి తీర్చుకున్నారు. ఆమె శరీరం ఆకర్షించింది. శాకములు అంటే ఆకుకూరలే కాదు, శాకాహారి అంటే కందమూలాదులు మొదలుకొని గడ్డలు, ఆకులు, కాయలు, పండ్లు ఇవెల్ల కూడా శాకానికే. మాంసం కానిది ఏది ఉందో ఆహారానికి అవెల్ల శాకం. తన శరీరాన్ని నుంచి సృష్టింపజేసి విదిలించింది. అలా అమ్మ పోషించింది. ఆమెకు శాకం భరి అంటే శాకములు భరించినది ఒకటి, శాకములే వస్త్రముగా గలది అని ఒకటి. ఆయన దిగంబరుడైతే ఈమె శాకంబరి. ఏది ఎట్టయినా మీకు చెప్పిన ఆయన దిగంబరుడే, ఈమె దిగంబరే. మహాకాళిని గురించి చెప్పాను. మరి వాళ్ళు దిగంబరుడా అంటే కనపడకుండా మగ్నం ఏదో ఆచ్ఛాదనం కూర్చుకున్నారు. ఇదే రుద్రావతారానికి దుర్గావతారానికి ముందుకు వెళితే కాళీ అవతారంలో ఆమె అనాది, ఆమె పుట్టుకెవరో ఎవరికీ తెలియదు. ఆ పరమశివుడు ఆయన కాళీ మహాకాళుడే. ఆమె దిగంబరత్వానికి పోగొట్టుకునేదానికి ఆ వెంట్రుకలల్లా విరబోసుకుంది. అవి పృష్ఠభాగాన్ని కప్పాయి. మీకు ఇంతకు ముందే చెప్పాను, రాక్షసులను పట్టుకొని తలకాయ నరికింది, అది బొర్రేసుకుంది, ఆ పేవుళ్ళు తాడుగా బేడింది, మెడలేసుకుంది. ఇక్కడికి స్థనాలు గినాలు అయిపోయాయి, కనపడవు. ఇంకా ఆ మొండాలు తీసుకుంది, చెరుగ్గడ నరుకుతారే అట్లా కాళ్ళు నరికింది, చేతులు నరికింది. చేతులు నరుక్కొని ఇట్లా కట్టుకుంది అన్నీ కూర్చి మోకాల వరకు మోచేయి కింద. ఆ రాక్షసులు ఆ చేతులు బ్లేళ్ళు అమ్మ పాదాలు సాకుతున్నాయి. అమ్మా మాకు ఎంత మోక్షగతినిచ్చావమ్మా, నీ పాదాలు స్పృశించేదానికి మహర్షులు దేవతలకే సాధ్యం కాదే, మేము ఎల్లవేళలా నీ పాద పూజ చేసేదానికి అవకాశం ఇచ్చావు అన్నట్టున్నాయట. అవి మానరక్షణ చేస్తున్నాయి చుట్టూ. ఇంకా మిగిలిన మొండెం మాత్రం తీసుకొని చీరుకొని మనం మిరకాయలు చీరుకున్నట్టు దొన్నెలా చేసుకొని లోట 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 రక్తం తాగింది. మరి ఆమె దిగంబరి ఏది? ఆ తాగడంలో ఆ నాలుక నుంచి స్తనాల మధ్యలో ప్రవహించి కిందికి రెండుగా పాయలయ్యింది. అదే గంగా యమున అని అంటాడు.
సరస్వతి అంతర్వాహిని. ఏది ఎట్లయినా ఆ భీకరావతారము, ఆది అవతారము మనకి ఇలా దర్శనమిస్తుంది. ఆమె శాకంబరి కూరగాయలతో కప్పుకోవచ్చు, అంబరంగా చేసుకోవచ్చు, శాకములను భరించి మనకి ఇవ్వవచ్చు. మళ్ళీ తాత్కాలికంగా వెంటనే ఫలించే బీజాలు ఉత్పత్తి చేసి చల్లింది ఆ కాలువల పైన, కన్నీరు కాలువలు. అలా ఆ క్షామాన్ని నుంచి అమ్మ భవిష్యత్తులో శుంభ నిశుంభ వధ అనంతరం భవిష్యత్తులో నేను ఎత్తే అవతారాలు ఇవి అని చెప్పింది. అది శాకంబరిని గురించి మీకు కొంచెం విస్తారంగా కావాలి అంటే చెప్తాను. హరి ఓం. అమ్మా కొంచెం ఆఫ్ చేయి, బయటికి పో, ఆ రమాదేవి వచ్చి ఉంటుంది, తీసుకోపో. అది బహుధాన్య సంవత్సరంలో మీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నాకు సన్మానం చేసినారు అంటే అప్పుడు మీ లలితోపాఖ్యానం వంటి త్రిపురోపాఖ్యానం ఎట్లా శ్రీశైల ప్రభ వేసుకుంటుంది కదా, కన్నడం కానీ ఏమన్నా కానీ అన్నాడు. అలా పంపడం. ఇప్పుడు ఇంకా శాకంబరిని గురించి కరెక్ట్ ప్లేసు, సంస్కృత శ్లోకాలు, అర్థాలు మీకు చెప్తాను. ఇప్పుడు అంత పని లేదు. ఇప్పుడు మెయిన్ ఏమిటి మనకు కావాల్సింది? వారాహి. వారాహి నెలల్లో జరపడానికి లేదు, తొమ్మిది రోజులే. అప్పటికే ఓ రోజు గతించిపోయింది, రెండో రోజు వచ్చింది. మొదటి రోజే మేము అమ్మకు ప్రారంభం చేశాం, చీరలు కట్టించాం అక్కడ అమ్మలకు. ఈమెను ఈరోజు శుద్ధి చేసి కట్టించాం.
కర్నూలు లోపల అంత అందమైన విగ్రహం లేదు. ఆమెకు ఒక దేవాలయమే కట్టించవచ్చు. ఎవరైనా కట్టిస్తానంటే నేను ఇస్తాను, నేను పోయి ప్రతిష్ఠ చేసి వస్తాను. శాకంబరి దేవాలయం అంత చక్కని విగ్రహం. రమ్మన్నాను, వచ్చిన దగ్గరికి వచ్చారు. వారాహిని గురించి తెలుసుకుందాం. ఇటీవల పెట్టావు కదా, వారాహి మీద క్రేజ్ అంటారే ఇంగ్లీష్లో, అదే కాంక్ష అనే దానికి క్రేజ్. అన్ని మూలమేమో సాంస్క్రిట్, అందులో ఆ ప్రేయరే ప్రార్థనకే ప్రేయర్. వాని మౌత్ అంటేనే, వానికి నోస్ అంటేనే వానికి తెలియదు. నోస్ అంటే నాసిక, eye, ear, foot, path, mother, మాతర్, పితర్, father, brother, భ్రాతర్, అన్నీ సాంస్క్రిట్. హృదయ్ హార్ట్, హ్యాండ్ హస్త. చెప్పండి, ఎంగళపీస్ ఎక్కడి నుంచి పుట్టింది? ఇక్కడి నుంచే. విక్రియేషన్, విక్రియ. అందుకని ఒకప్పుడు ప్రపంచాన్నే శాసించింది. ఈరోజు ఇరాన్, ఇరాక్, సౌదీ అరేబియా అంతా శివలింగాలు దొరుకుతాయి. మదీనాలో ఉండేది కృష్ణ విగ్రహం, వాడు ఒప్పుకుంటాడు, దానికి రాళ్ళు కొడుతున్నారు. తుకారం పోయి వచ్చినాడు, ఓ బావిలో పాడేసింటే ఆయన గానం చేసే వాళ్ళకే బయట నుంచి వచ్చినాడు. ఎంకలు దాని మీద అట్టాడు వచ్చి కూర్చుని ఇంకా భయపడినారు. గోడ కట్టి ఆయన వస్తూనే రాళ్లతో కొట్టడం మొదలు. హైందవం అంతా ఉండింది. అందుకై శివుడు ఎక్కడా ఉన్నాడు, లభించని ప్రదేశం లేదు. జర్మనీలో రెడీ నూరు ఎకరాల దేవాలయం ఉంది, శివాలయం. అది కొండను ఆనుకొని ఉంది. పన్నెండు అడుగుల శివలింగం. దాని కన్ను మొలిచారు. ఆ కన్నుకి ఎదురుగా లావా ప్రవహిస్తూనే ఉంటుంది. సృష్టి లావా. ఇప్పటికీ జర్మనీలో అనేక మంది హిందూ సాధువులకు భోజనం పెడతారు, దొర్లుతూ ఉంటారు. ఇప్పుడు దాదాపు అది ముస్లిం కంట్రీ అయిపోయింది. రెండు వంతులు ముస్లిమ్స్ అయినారు, రెండు వంతులు. అక్కడ విభూతి రేఖలు పెట్టుకుంటే సాష్టాంగం పడతారు. ఇంకా హిందువులు ఉన్నారు అక్కడ.
అటువంటి అప్పుడు వింతలు అంతే. ఆ మూడో కన్ను నుంచి చూస్తున్నాడు అగ్ని పుట్టింది అంటారు. ఏదైనా కానీ అంతటా వ్యాపించిన హిందూ మతంలో మనం ఒక రష్యానే కాదు, జర్మనే కాదు, రష్యాలో హిందూ దేవాలయాలు ఉన్నాయి. ఏది ఎట్టయినా మనం కోరుకోవాల్సింది ఈ వారాహి ఏమిటి? ఒకప్పుడు ముప్పై ఏళ్ళ నాడు సుంటివేడిని చెప్పు, లలిత అంటే కర్నూలు నగరానికి తెలియదు. ఏదో రెండు అమ్మవారి శాలలు ఉండేది. ఆ అమ్మవారి శాలలో లలితా సహస్రనామం చదివితే మా అయ్యగారు పోతే ఓ రూపాయి దుడ్డు వేసేవారు, కుంకుమ ఇట్లా వేసాను ఒక రూపాయి. నేను లలితా దేవాలయం ఇక్కడ స్థాపించినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లలిత అనే దేవాలయం పుట్టలే పుట్టుకోలే. కామేశ్వరి ఆలయాలు లేకపోయినా కామేశ్వరి దేవతలు ఉన్నారు. శ్రీశైలంలో కామేశ్వరి ఉంది. లలితని ఎవరు ఎరగరు. స్థాపించాము, ఆమె జరుపుకున్నంతకాలం జరుపుకుంది, ఆమె మౌనం వహించింది. ఇప్పుడు ఈ వారాహికి ఎక్కడ లేని క్రేజ్ వచ్చింది. దీనికి మన ఉప ముఖ్యమంత్రి కూడా ఒక కారకుడు. ఆమెను ఆరాధించిన వల్ల తాను పోటీ చేసిన అన్ని చోట్ల గెలిచాడు. అది ప్రతిపక్షం వాడు ఒక వార్డు మెంబర్గా గెలవలేడంటే బుద్ధి చెప్పాడు. కాలం కలిసి వచ్చినప్పుడు నిజంగా వాడు సగం సగం కోరి సగం గెలిచి ఉంటే ఈవేళకు ఎట్లుండునో. వెనక ఎవరున్నారు? వారాహి. నేను ఆ రోజే చెప్పాను, మళ్ళీ బయటపడింది. ఉప ముఖ్యమంత్రి అయినాక బయటపడింది. అంతకుముందే ఎప్పుడో నేను చెప్పాను వారాహి భక్తుడు. వాడు షట్కోణం ఎప్పుడు ఎన్నుకున్నాడో ఊర్ధ్వకోణము అధోకోణం కలిసి షట్కోణం అయిపోయి వారాహిదే. ఏదెట్లయినా ఆ వారాహిని గురించి ఐదు మంది వారాహులు ఉన్నారు. వారి చరిత్ర తెలుసుకొని ప్రధాన వారాహికి అర్చన చేస్తాము. సరే, మరి వారాహికి పూలదండ ఒక్కటేసినారా? ఆమె శాకంబరి కాదులే, దుర్గకు ఎందులో తగ్గదు. అమ్మ సేనాని.
నేను వద్దు అందామని చెప్పదలిచినా మీరే చేసినారు. వారాహికి నాలుగుగా కూడా పది పూల దండ వేయండి నవరాత్రులు. పైన ఒక వారాహింది, అక్కడ ఒక వారాహింది. ఆ వారాహులు పంచవారాహులు ఉన్నాయి. మీరు దాంట్లో చూచి చెడిపోకండి టీవీల్లో. వాళ్ళు నాలుగు దుడ్డకు కనుక్కున్నారే కానీ మనం దేశాన్ని నాశనం చేస్తున్నాం, భక్తులను అపసవ్యానికి పట్టిస్తున్నాం అనే తెలివి వాళ్లకు లేదు. బృహత్ వారాహి, బృహస్పతి. బృహత్ అంటే విశ్వం, విశ్వానికి అధిపతి దేవేంద్రుడు కాదు. బుద్ధిభూతం త్రిలోకేశం తన్నమామి బృహస్పతి. విన్నావా? గురువు ఎటువంటి వాడు? దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభవం బుద్ధిభూతం త్రిలోకేశం తన్నమామి బృహస్పతి. త్రిలోకేశ వాడు నామకః. ఇప్పుడు మనకు రాష్ట్రపతి నామకహనా? అందరు వచ్చి రాష్ట్రపతిని చూస్తున్నారా విదేశీయులు? అందరూ మోడీ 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 కలబడి. ప్రధానమంత్రికి ఇక్కడ వాల్యూ, రాష్ట్రపతి అనామకుడు ఆంధ్రదేశంలో. అది రాజ్యాంగం. అమెరికాలో రాష్ట్రపతి మచ్ ఇంపార్టెంట్. అందుకని బృహద్వారాహి అంటే ఎంతకన్నా మించిన వారాహి లేదు, మహావారాహి అని చేసుకోండి. మరి పొట్టే తీసుకుపోయి మగవాళ్ళు ముందు అక్కడ దగ్గర ఉంది కాబట్టి ఆ యంత్రానికి వేయండి నాయన. పొట్టే కిందికి ఇయ్యమ్మ, రెడీ పా పండి నాయన. అంతలో ముందు కానీ
మళ్ళీ ట్రే కింద పెట్టమంటున్నారు స్వామి. మళ్ళీ ట్రే ముందు పెట్టండి అంటే.
సరే కానీ అధ సంకల్ప. అక్కడ కూర్చొని ఉండండి. మమ ధర్మ అర్థ కామ మోక్ష పలకండి నాయన. చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థే ధన కనక వస్తు వాహన సమృద్ధ్యర్థం. ఐదు మంది పోండి. సమృద్ధ్యర్థం మమ జన్మ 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 పరంపరాగత శాప పాప ప్రక్షాళనార్థం సర్వ అభ్యుదయార్థం మమ కుమారీ కుమారస్య విద్యాభివృద్ధ్యర్థం విద్యా వికాసార్థం విద్యానుగుణ్య ఉద్యోగ ఫలసిద్ధ్యర్థం సర్వ అభ్యుదయార్థం. ఆ బయట ఏందో ముట్టుకుంటుంది, చెప్పుకోండి అమ్మా. సర్వ అభ్యుదయార్థం పవిత్ర ఆషాఢమాసే శుక్లపక్షే ద్వితీయాం శుభతిథౌ వాసరః వాసరస్తు భార్గవాసరే వారాహి నవరాత్రి మహోత్సవకాలే. ఏముంది అది రెడ్డి?
కారు ఏదో రివర్స్ అవుతుంది స్వామి, కారు ఏదో రివర్స్ అవుతుంది.
చెప్పుకోండి.
పోయినారు ఆ అమ్మాయిలు పోయినారు.
సర్వ అభ్యుదయార్థం. ఇంకా ఏం చెప్తారు? మీ కోరికలు చెప్పుకోండి. ఇహలోక సర్వ సౌఖ్య ప్రసాదా ప్రసాదార్థం అనంతరే దేవీలోక సంప్రాప్త్యర్థం సాలోక్య సామీప్య సారూప్య సాయుధ్య సంప్రాప్త్యర్థం శ్రీ లలిత దివ్య మందిర ప్రాగ్భాగే ఈశాన దిగ్భాగే వారాహి రథ ప్రతిష్ఠిత ప్రదేశే శ్రీ బృహద్వారాహి పూజనం అహంకరిష్యే. ఎవడమ్మా వాడు? ఆబ్జే.